పాకిస్తాన్కి ఇండియాకి యుద్ధం అయితే జరుగుతుంది, ఇది కన్ఫర్మ్. కానీ ఎంత మేరకు జరుగుతుంది అని అంటే పీఓకేని ఆక్యుపై చేసుకునేంత మేరకు మాత్రమే యుద్ధం జరుగుతుంది. అణుయుద్ధం అయితే జరగదు. ఒకవేళ వాళ్ళు గాన అణుయుద్ధం ప్రకటించి మన మీద ఒక చిన్న అనుభవం వేసినా దాని పర్యవసానం అనేది మహా దారుణంగా ఉంటుందని వాళ్ళకి తెలుసు. ఈ విషయంలో చైనా ఎంత సపోర్ట్ చేసినా యూజ్లెస్. అమెరికా చెప్పింది వాళ్ళకి, మీరు కానీ యుద్ధం కానీ ప్రకటించుకుంటే మీరకే ఎక్కువ నష్టం జరుగుతుందని చెప్పి చెప్పింది. రష్యా చెప్పింది. అయినా సరే వాళ్ళు ఎందుకు మోటివేట్ అవుతున్నారంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి తెలుసు మనం పీఓకేని ఆక్యుపై చేస్తామని, పీఓకేని దాటి మనం అక్కడికి పోవని తెలుసు. ఇలా మనం ఇప్పుడు కానీ ప్రతిఘటించకపోతే వాళ్ళ ప్రజల దృష్టిలో వాళ్ళు జోకర్లా మిగిలిపోతారు. మేబీ దానివల్లే ఇది జరుగుతుంది అని నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా జరుగుతుంది, యుద్ధం అయితే జరుగుతుంది. అది
అంటే యుద్ధం జరిగిన తర్వాత ఆర్థికంగా ఏమన్నా ఇబ్బందులు అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా ఇండియాకి?
ఉండొచ్చు, ఒక 10% ఉంటుంది కంపల్సరీ. 10 to 15% ఆర్థికంగా మనం నష్టపోతాం. ఎందుకంటే మనం కూడా కొంత ఆయుధాలను పోగొట్టుకుంటాం. సో మీకు తెలిసిందే కదా, ఆయుధాలు అంటే మనం కొనుక్కుంటున్నాం, తయారు చేసుకునే తక్కువ, రష్యా నుంచి తీసుకుంటున్నాం. సో ఖచ్చితంగా మనకు ఆర్థిక నష్టం అనేది జరుగుతుంది, అది 100% జరుగుతుంది.
అంటే వాళ్ళకైతే సింధు నది జలాలు తగ్గించేసిర్రు, నీళ్లు లేవు ఇప్పుడు. నీళ్ళు లేకపోవడం వల్ల ఏమైనా తగ్గే ప్రమాదం ఏమైనా తగ్గే ఛాన్స్ ఏమైనా ఉందా?
అవును,
వాళ్ళు నిజంగా ఇండియా వైపు ఏమైనా గౌరవించే ఛాన్స్ ఏమైనా ఉందా?
నేను చెప్పాను కదా, తగ్గే ఛాన్స్ అంటే ఆల్రెడీ తగ్గిపోయారు వాళ్ళు. ప్రతిఘటిస్తారు అంటే జస్ట్ డిఫెన్స్ చేసుకుంటారు వాళ్ళు, జస్ట్ డిఫెన్స్ మాత్రమే చేసుకోగలరు, అంతకుమించి ముందు స్టెప్ తీసుకోరు. ఎందుకంటే వాళ్ళ జుట్టు మన దగ్గర ఉంది, ఆ విషయం వాళ్ళకి తెలుసు. కాకపోతే వాళ్ళు ఇలాంటి స్టెప్ ఒకటి తీసుకుంటుంది ఇండియా అనేది వాళ్ళు గెస్ట్ చేయలేకపోయారు అది. సో ఖచ్చితంగా తగ్గుతారు.
ఇప్పుడు ఆ దాడి జరిగిన రోజు దాదాపు అక్కడ ఆర్మీ బలగాలు ఉండాలి జమ్మూ కాశ్మీర్లో, కానీ ఆ టైంలో ఆర్మీ బలగాలు ఒక గంటన్నర పైగా లేవు.
అవును అవును.
దీన్ని ఎట్లా చూస్తారు మరి?
ఇప్పుడు టూరిజం అనేది బాగా డెవలప్ అయింది కదా, మోడీ గారు గట్టిగా చెప్పారు కదా. సో మోడీ గారు కాన్ఫిడెంట్గా చెప్పడం వల్ల మనోళ్ళు కూడా అక్కడ ఏంటంటే ఇలాంటిది జరగకపోవచ్చు అని అనుకున్నారని నేను అనుకుంటున్నా. అందు గురించి అక్కడ సెక్యూరిటీ అనేది ఇప్పుడు ఏ టూరిస్ట్ ప్లేస్లో అయినా ఎక్కువ సెక్యూరిటీ పెట్టారు అనుకోండి, ప్రజలు అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు.
అవును.
వచ్చింది ఆ ప్లేస్ని చూడడానికి, సో దాన్ని మొత్తం నిండా మన సోల్జర్స్ నిండిపోయారు అనుకో, అది అన్కంఫర్టబుల్. ఇప్పుడు మనం ఈ ప్లేస్కి వచ్చాం, ఈ పార్క్లో ఎక్కువ పోలీసులు కనిపించారంటే మీకు ఎలా ఉంటుంది, ప్రజలు ఎలా దాన్ని డీల్ చేసుకుంటారు? అదే టూరిస్ట్ ప్లేస్లా కనిపించదు, అదొక బార్డర్లానో అలా అనిపిస్తుంది. మేబీ టూరిస్టు ప్రజలను ఉద్దేశించి మనోళ్ళు అక్కడ సెక్యూరిటీని తగ్గించారు. ప్లస్ కాన్ఫిడెంట్ కూడా, అంటే మోడీ గారు చెప్పారు కాబట్టి మోస్ట్లీ ఇలాంటి ఏ ఏ ఏ ప్రాబ్లమ్స్ జరగకపోవచ్చు అనేసి అనుకుండొచ్చు.
పెద్ద యుద్ధం రాబోతుంది అనుకోవచ్చా? పెద్ద యుద్ధం రాబోతుంది అనుకోవచ్చా?
100% 100% యుద్ధం జరిగిన నాకు తెలిసి 1 వీక్లో POKని మనం ఆక్యుపై చేస్తాం, యుద్ధం అయితే జరుగుతుంది. ఇప్పుడు వాస్తవమే, పాకిస్తాన్ ప్రజలందరూ ఎదవలు కాదు. మనం ప్రజలను ఎప్పుడు కూడా మనం ఎదవలని చెప్పకూడదు. మనం ఎట్ట ఇప్పుడు మనం ఇక్కడ ఎట్ట అంతే, వాళ్ళకు కూడా వాళ్ళు ఇన్నోసెంట్సే వాళ్ళు కూడా. నేనేమంటానంటే ఇప్పుడు మన శత్రువు ఉన్నారు అవతల వాళ్ళు, ఆ శత్రువు ఇంట్లో ఉండే వాళ్ళు అందరూ ఎదవలు కాదు. ఇప్పుడు శత్రువు అంటే మనకు ఒకటే నచ్చకపోవచ్చు, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మంచోళ్ళు ఉండొచ్చు. సో అంత మాత్రాన మనం ఏం చేస్తాం, వాళ్ళందరితో మాట్లాడడం మానేస్తాం. మనం ఇక్కడ సహజంగా అదే చేస్తుంది. ఇక్కడ ఉండే వాళ్ళని సహజంగానే మనం పంపిస్తున్నాం, వాళ్ళ మీద కోపం కాదు. వాళ్ళ అమాయక ప్రజలు మమ్మల్ని ఇండియా అటు చేసేసింది, అటు దోసేస్తుంది, మేము ఇక్కడ దానికి వచ్చాం, మెడికల్కి వచ్చాం, అయినా సరే మా మీద కనికరం చూపించారు. కనికరం ఎక్కడి నుంచి చూపిస్తుంది? దెబ్బ తగిలింది ఎవరికి? ఏ దేశ ప్రజలు నష్టపోయారు?